ఆ రోజుల్లో కోడి కూయగానే తెల్లవారింది అనుకునేవారు. ఒక పిల్లి రావడం వల్ల ముందే ఆ కోడి అరుస్తుంది. వెంటనే ఆయన తెల్లవారిందని భావించి, బ్రాహ్మీ ముహూర్తం అని భావించి అన్ని స్నానాది క్రియలు పూర్తి చేసుకొని రంగనాథుడిని సేవించడానికి బయలుదేరుతాడు. కావ్యాలలో అద్భుతమైన వర్ణనలు ఉంటాయి. అనేక జ్యోతిషాంశాలు, ఆయుర్వేద అంశాలు. ఒక మర్లు తీగ అనే తీగ ఉంటుందట. ఆ తీగను ఎవరు తొక్కుతారో వారి దారి తప్పుతారని చెప్తాడు కావ్యంలో ఆ రచయిత, ఆ కవి. ఆ మర్లు తీగ తొక్కడం వల్ల రంగనాథుని ఆలయం వైపు వెళ్లే ఆయన బ్రహ్మరాక్షసుని నివాసం ఉండే మర్రి వృక్షం వైపు వెళతాడు. అలా వెళ్లే వరకే ఆ బ్రహ్మరాక్షసుడు గత కొన్ని మాసములుగా ఆహారము లేక ఎవరొస్తారా అని నిరీక్షణ చేస్తూ ఉంటాడు. ఈయన కనబడగానే పరిగెత్తుకొని వచ్చి పట్టుకుంటాడు. వాదోపవాదం జరుగుతుంది. అయ్యా, నేను ఇంటిలో సంకల్పం చేసుకున్నాను. సంకల్పము అంటే మనము మనస్సులో అనుకోవడం. వేదం అదే చెప్తుంది. ఏ నకర్మాణ్యపసో మనీషిణో యజ్ఞే శృణువంతి విదధేషు ధీరాః యదపూర్వం యక్ష్మమంతత్ ప్రజానాం తన్మే మనస్శివ సంకల్పమస్తు అని చెప్పింది. ఏ ఏ కర్మ మనం చేస్తూ ఉంటామో అదంతా శివ సంకల్పం అని చెబుతుంది వేదం. కనుక నేను సంకల్పంలో ఇంటి నుండి రంగనాథుడిని నా యొక్క గానం చేత సేవ చేయాలి అని సంకల్పంతో బయలుదేరాను. నీవు మధ్యలో అడ్డు వచ్చినావు. ఈ సంకల్పాన్ని నెరవేర్చుకొని నీ వద్దకు వస్తాను. కనుక నా యొక్క శరీరం నీకు అర్పితం చేస్తాను. అంతేకాదు, ఈ శరీరం ఎన్నో రకాలుగా నాశనమవుతుంది. ఎన్ని రకాల రోగాలతో శరీరం నాశనమవుతుందో ఆముక్తమాల్యదలో మనం చూడవచ్చు. ఒక 4 పేజీలు పూర్తిగా ఏ ఏ రోగాలు ఉన్నాయో రాస్తాడు కవి. దాంట్లో కరోనా కూడా ఒక పదం ఉన్నది. మీరు అద్భుత కావలసిన వాళ్ళు తీసి చదువుకోవచ్చు. అదిగో అలాంటి రోగాల చేత పోయే ఈ శరీరము నీకు ఈరోజు ఆహారం అవుతుందంటే ఆ రంగనాథుడు నన్ను ఎంత కృప చూస్తే తప్ప ఇంతటి అవకాశము రాదయ్యా నాకు. కనుక నేను ఆ రంగనాథుడిని నా గానం చేత సేవించి వస్తాను అంటాడు. ఆ బ్రహ్మరాక్షసుడు వినడు. నీవు తప్పించుకొని పారిపోవడానికి వేసిన ఎత్తుగడ, నీవు మళ్ళీ వస్తావా అంటే నేను తప్పకుండా వస్తాను. అట్లా వాదము వై జల్ఫము వితండము చివరికి కొట్టుకోవడం వరకు వెళుతుంది. ఆయన తన శక్తి కొలది బ్రహ్మరాక్షసుడితో యుద్ధం చేస్తాడు. చివరికి ఏం చేస్తాడంటే, నేను రాకపోయినట్టయితే నారాయణుని మీద ఒట్టు అని గట్టిగా అరిచే వరకు ఆ బ్రహ్మరాక్షసుని యొక్క మనస్సు కూడా కరుగుతుంది. చూడండి, నారాయణ మంత్రమునకంత ప్రాధాన్యత ఉన్నదని ఆ గ్రంథం పేర్కొంటూ ఉన్నది. అప్పుడు వాడు కొద్దిగా జాలి చేత అయితే వెళ్ళిరా అని వదిలిపెడతాడు. ఆ మానదాసరి అక్కడికి వెళ్ళి అద్భుతమైన గాత్రం చేత స్వామిని సేవించి కీర్తించి తన్మయత్వం చెంది సాయం సంధ్యా సమయం వరకు విచ్చేస్తూ ఉంటే బ్రహ్మరాక్షసుడు మర్రి వృక్షంపై ఎక్కి, ఆహా, వీడింతటి సత్యవంతుడు, నిజానికి వీడు చేసే ఆ గానములో ఏదో అనంతమైన శక్తి ఉన్నది, వీడిని ఏ రకంగానైనా ఆ గానములో ఉన్న పుణ్యాన్ని అడగాలని అనుకుంటాడు. దగ్గరికి రాగానే, అయ్యా నీకు ఆలస్యమైంది, నన్ను క్షమించండి, ఆకలితో ఉన్నారు, నన్ను భుజించండి అని ఆ భక్తుడంటే ఈయననేమో కాదు కాదు, నీవు కేవలం ఈ గాన సేవ చేయడానికి, గాన కైంకర్యం చేయడానికి, సంకీర్తన కైంకర్యం చేయడానికి నీవు వెళ్ళినావంటే దాంట్లో అనంతమైన శక్తి ఉన్నది, కనుక నాకు ఆ శక్తిలో కొద్దిగా ప్రసాదించు అంటాడు. నేను ఇవ్వను అంటాడు. నేను దానివల్ల పుణ్యాన్ని సంపాదించుకున్నాను, ఆ పుణ్యం నా ఆత్మతో పైకి వస్తుంది కానీ శరీరం రాదు. నీకు శరీరం ఇస్తానని వాగ్దానం చేశాను, కానీ నేను సంకీర్తనలో ఆ పుణ్యాన్ని దానం చేస్తాను అని వాగ్దానం చేయలేదు, కనుక శరీరాన్ని స్వీకరించంటాడు. కాదు, నాకు ఆ గానములో పుణ్యం కావాలంటాడు. ఉదయం వెళ్ళేటప్పుడేమో శరీరం కావాలని కొట్లాడితే సాయంకాలం వచ్చే వరకు శరీరం అక్కరలేదు, పుణ్యం కావాలని ఇద్దరు మళ్ళీ వాదోపవాదం చేసుకుంటారు. చివరకు తురీయాంశ, నువ్వు పాడిన పాటలో పల్లవి చరణాలు ఇవన్నీ ఉంటాయి, చివరి దాంట్లో కొద్ది భాగాన్ని ప్రసాదించు అని ఆ బ్రహ్మరాక్షసుడు ఈ భక్తుని పాదాలపై పడతాడు. వెంటనే అతడు గంధర్వ రూపాన్ని పొందుతాడు. అయ్యా, ఇన్నాళ్లకు పరమ భాగవతోత్తముడవు, నీ యొక్క పాదస్పర్శ వల్ల నా శాప విమోచనమైనది. నేను గంధర్వుడిని, నేను శాపం వల్ల బ్రహ్మరాక్షసుడు ఇక్కడ ఉన్నాను, శాప విమోచనం కలిగించినావని దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం. ఈ విధంగా ఆ భగవంతుని యొక్క మహిమల్ని వర్ణించే అనేక జరిగినటువంటి సంఘటనల్ని మహాకవులు ఆయా కావ్యాల్లో నిక్షిప్తం చేశారు. ఆయా పురాణాలలో విశేషంగా చెప్పడం జరిగింది. వాటన్నింటినీ సంస్మరణ చేస్తూ నేటి సమాజానికి, ఆధునిక సమాజానికి ఏవి అవసరం, నేడు జరుగుతున్న పరిణామాలకు దేనిని ఏ విధంగా స్వీకరించాలి, ముఖ్యంగా సనాతన ధర్మం పైన దాడి జరుగుతున్న విషయం యావత్ భారతదేశమంతా తిలకిస్తూ ఉన్నది, అయినా నిస్సత్తువ కనబడుతూ ఉన్నది. కనుక భక్తి ప్రపూరితంగా భగవంతుణ్ణి సేవిస్తూనే మనకు పురాణాలు సందర్భం వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలో చెప్పినాయి. కావున సనాతన ధర్మీయులు, ముఖ్యంగా హైందవ ధర్మాన్ని అనుసరించేవారు, ఏకం సత్ విప్రా బహుదా వదంతి, సత్యమొక్కటే భగవంతుడొక్కడే అనేక రూపాలు అని మన శాస్త్రం చెబుతున్నది. 33 కోట్ల దేవతలు ఎందుకయ్యా అంటే మన శరీరములోనే నేత్రాలకు అగ్ని దేవుడు. అందుకే త్వన్నో అగ్నే వరుణస్స విద్వాన్ అని వేదం చెబుతూ ఉన్నది. అగ్నితత్వం కనులకున్నది. నాసికాస్థానే వాయవే నమః, నాసికకు వాయుదేవుడు అధిపతి. ఈ విధంగా శరీరమంతటా కూడా దేవతలు ఆశ్రయించి ఉన్నారు. చుట్టూ కూడా పూర్వ దిక్కుకు ఇంద్రుడు అధిపతి, ఆగ్నేయ దిక్కుకు అగ్నిదేవుడు అధిపతి, దక్షిణ దిక్కుకు యముడు అధిపతి. అందుకే లేవగానే దక్షిణముఖం చూడకూడదు అని మనకు ఇట్లా పడుకోవడానికి కూడా చెప్పింది శాస్త్రం. ఎందువల్ల దక్షిణ వైపు లేవగానే చూస్తే రోగాలు ఇంట్లోకి వస్తూ ఉంటాయట. వాస్తుకు పురాణానికి కావ్యాలకు అనుసంధానం చేయబడి ఉన్నది మన ధర్మశాస్త్రాలని కూడా. అన్ని దిక్కులకు అధిపతులు ఉన్నారు. అందుకే సనాతన ధర్మం కేవలం ఇతడు ఇక్కడే ఉన్నాడు దేవుడని చెప్పదు. కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలం పగళ్ళ నిశలం ఖద్యోత చంద్రాత్మలం కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలండు తండ్రి కలడీశుండు కలండు తండ్రి వెదకంగా నేలయ్యాయడ. ప్రహ్లాదుణ్ణి తండ్రి అడుగుతాడు, ఏమిరా గురువులు విద్య నేర్పుతూ ఉన్నారు కదా, చోద్యంబయ్యడు ఇంతకాలమరిగిన ఏమేమి సంవేద్యాంశంబులు చెప్పిరో గురువులే వెంటం పఠింపించిరో భవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యం ఒక్కటి సార్థముగా చెప్పి తాత్పర్యంబు భాషింపుమా. ఇంతకాలము గురువుల వద్ద విద్యను అభ్యసిస్తూ ఉన్నావు కదా, ఏమి చెప్పారు నీకు అని ఏమడిగాడు చూడండి. పూర్వము ఒక పద్యము చెప్పి అర్థం చెప్పాలి, ఒక శ్లోకము చెప్పి తాత్పర్యం చెప్పాలి. పూర్వం చదువు అట్లా ఉండేది. ఈ రోజుల్లో చదువు అట్లా కాదు. పిల్లవాడికి 4 డ్రెస్సులు, 4 షూజు, ఆ ఎల్కేజీ యూకేజీలను మోయలేనంత పుస్తకాలు. మళ్ళీ చదువు ఒక పద్యము రాదు, ఒక శ్లోకము రాదు, తాత్పర్యము రాదు. మీరు గమనించండి బాగా. పూర్వం ఒక పద్యము చెప్పి దాని శ్లోకం చెప్పాలి. దేవతల పేర్లు చెప్పంటే అమరా నిర్జరా దేవాస్త్రదశ విబుధాసురాహ సుపర్వాణ సుమనస త్రిదివేశాదివౌకస. అమరులు, నిర్జరులు, దేవతలు, త్రిదశలు ఇట్లా చెప్పగలగాలి వస్తు. విష్ణుర్నారాయణ కృష్ణో వైకుంఠ విష్ణుస్రవా, ఇది అమరం, నిఘంటువు, ఇట్లా చెప్పేవాళ్ళు పూర్వం. దాని అర్థం చెప్పాలి. అదిగో విద్య అంటే ఇది అని చెప్పేవాళ్ళు. మరి ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? నాయనగారు, చదివించిరి నన్ను గురువులు, చదివితే ధర్మార్థముఖర శాస్త్రములు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో నమర్మమెల్ల చదివితి తండ్రి. నేను 10వ తరగతి కూడా చదివాను, రెండెక్కం నుంచి 20 ఎక్కం జరిగాను, నాకు పైథాగరస్ సిద్ధాంతం వచ్చింది, ఆ న్యూటన్ గమన సూత్రాలు చర్య ప్రతిచర్య వచ్చింది, లే ఎకానమీ ఇట్లా వచ్చింది, పాలిటీ పొలిటికల్ ఎట్లా వచ్చింది, ఇవన్నీ చెప్పలేదు ఆయన. అసలు చదువుకి ఏమిటి పరమార్థం? చదివించిరి నన్ను గురువులు, చదివించారు గురువులు, చదివితి ధర్మార్థముఖర శాస్త్రములు. ధర్మం అంటేంది, నీతి అంటేంది, మానవ జన్మను సార్థకం చేసుకోవాలంటే గురువుల్ని ఎట్లా సేవించాలి, తల్లిదండ్రుల్ని ఎట్లా పూజించాలి, సమాజంలో ఎట్లా నడవాలి, శ్రమ చేస్తూ ఎట్లా తాను భోజనం చేయాలి, ఇవన్నీ చెప్తూ చదువులలో మర్మము, చదువులలో రహస్యం ఉంటుంది. రహస్యం ఏమిటి చదువు? అదే శ్రీ విద్య అంటాం మనం. అలాంటి విద్య ఏమిటి? మోక్షమును పొందడానికి సద్గురువును ఆశ్రయించి ఆయన చెప్పిన చదువును ఈ జీవనానికి ఊతకర్రగా భావించడం చదువు. ఆ మర్మాన్ని నేను తెలుసుకున్నాను అన్నాడు. అదిగో ఆ విధంగా మరి భగవంతుడు ఎక్కడంటే సమస్తం ఉన్నాడు. కలడంబోధి కలండు గాలి, ఆ మేఘముల పైన ఉన్నాడు, గాలిలో ఉన్నాడు. దిశలం పగళ్ళ నిశలన్, నిశ అంటే ఇక్కడ మద్యము సేవిస్తే వచ్చే నిశ కాదు. నిశా నిశీథిని రాత్రి స్త్రియామ క్షణదాక్షప విభావరి తమస్విని రజని యామిని తమి అని రాత్రికి పేర్లు ఇవన్నీ. దిశలు పగలు అంటే పగల్లో, రాత్రిలో, అన్ని దిక్కులలో కూడా భగవంతుడున్నాడు. అందుకే సర్వవ్యాపకుడు. ఇంతకుముందే నారాయణ సూక్తం అదే చెప్తుంది. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అధో నిష్ట్యా వితస్త్యాంతే నాభ్యాము పరితిష్టతి. ఇలా చాలా పెద్దగా నారాయణ సూక్తం వర్ణించింది. సమస్తం వ్యాపించి ఉన్న ఆ పరమాత్ముడు అంతటా ఉన్నాడని చెప్పేదే సనాతన ధర్మం. లేదు మాది ఇదే దేవుడు, ఈ దేవుడిని నమ్మకపోతే చంపుతామనే ధర్మం మనది కాదు. ఇప్పుడు అదే జరుగుతున్నది. యావత్ దేశమంతటా కూడా దేశకాల పరిస్థితుల్ని వదిలిపెట్టి ప్రవచనం చెప్పడం సరి అయినది కాదని చెప్తున్నాను. ఈ మధ్యకాలంలోనే 27 మందిని మీరు హిందువులా అని చూచి ఆధార్ కార్డులు తిలకించి వారి యొక్క వస్త్రాలు విప్పి సంహరించారండి. మనకి ఎక్కడ రగలాలి పౌరుషం? ఆ స్థానంలో మన పిల్లలు మనము ఉంటే ఏ విధంగా ఉంటుందని ఊహించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు జాగ్రత్త అవస్థలో ఉండాలి. కేవలం మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో అర్జునునికి ఉపదేశిస్తాడు, వీళ్ళందరూ మా వాళ్ళు నిన్ను సంహరించాలంటే క్షాత్రాన్ని ఉద్భవించాడు. అందుకే పురుష సూక్తం చెప్తుంది, బ్రాహ్మణోస్య ముఖమాసేత్ బాహురాజన్యకృతః ఊరో తదస్య యద్వైస్యః పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః. దీని ఆంతర్యమేమిటి? బ్రాహ్మణులు వేదం పఠిస్తూ ఉంటారు కనుక వాళ్ళ ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తూ ఉంటారు. క్షాత్రం అంటే పిరికితనంతో పారిపోవడం కాదు. మన వాళ్ళని సంహరిస్తూ ఉంటే కూడా భగవంతుడొచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడని కూర్చోవడం కాదు. కలౌ కలియుగంలో భగవంతుడు మనలోనే ఉన్నాడని భావించాలి. కలౌ విగ్రహ రూపేణని భావించాలి. అప్పుడు మాత్రమే మన ధర్మాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ఎక్కడో జరిగింది కదా మనకెందుకని మనం భావిస్తే రేపు మన ఇంటి దాకా వస్తుంది. బాగా జాగరూకులై ఉండాలని ఈ యొక్క ప్రవచన సందర్భంగా నేను అందరినీ కోరుతూ ఉన్నాను. మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే దాన్ని మనమే రక్షించుకోవాలి. అదే ధర్మో రక్షతి రక్షితః. దాన్ని కాపాడుకుంటే తప్ప మన ఈనాటి ఈ పరిణామాలకు అన్ని సందర్భాలలో అన్నీ కావాలి. అలా చేస్తున్న పరిపాలకులకు మనం సహకరించాలి. కనీసం మన ధర్మాన్ని మనం ఎలుగెత్తి చెప్పడానికి కూడా భయపడే స్థితిలో మనం ఈ రోజుల్లో ఉంటున్నామంటే ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళకముందే అందరూ జాగ్రత్త అవస్థలో మేల్కోవాల్సిందిగా నేను కోరుతూ, మరి మనకు భాగవతం, రామాయణం, మహాభారతం వీటన్నింటిలో జన్మ సార్థకం చేసుకోవడానికి ఏ విధమైన సూచనలు చేశాయో, ధర్మ పరిరక్షణకేం చేయాలో కూడా మనకు మహాభారతం తెలియజెప్పింది, రామాయణం తెలియజెప్పింది. భాగవతంలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. వాటన్నింటినీ ఈ సందర్భాల్లోనైనా మననం చేసుకొని వాటిని నేటి తరానికి అందజేసి, కేవలం విద్య యొక్క పరమార్థం ఉదర పోషణం కొరకు మాత్రమే కాదు, విద్య లేనివాడు కూడా కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నాడు, మనం చూస్తూ ఉన్నాం, అనేక పేపర్లలో చదువుతున్నాం. కనుక ధన సముపార్జన వేరు, ధర్మ పరిరక్షణ వేరు, రెండు ఏకకాలములో కొనసాగవలసిన ఆవశ్యకత నేటి సమాజంలో ఉన్నదని భావిస్తూ, మరి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా ఏకం కావలసిన అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా ఆ మహాభారత రామాయణ భాగవతాంశాల్ని తెలియజెప్తూ, ఇంతవరకు ఈ కాశీబుగ్గ దేవాలయం అత్యంత ప్రాచీనమైనదని నేను గత సంవత్సరం ఒక్కసారి రావడం జరిగింది ఇక్కడికి. మళ్ళీ ఈసారి చూసి ఏదో నాలుగు మాటలు చెప్పాలి అని అనిపించింది. మాకు అర్చక స్వాములు ఆ అవకాశాన్ని కల్పించారు. వచ్చిన వారు చెప్పకపోతే బ్రహ్మరాక్షసుడై పుడతాడని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి నాలుగు అంశాలు చెబితే సూతుడు శౌనకాది మహర్షులకు అట్లాగే చెప్పాడు. నిరంతరం సత్రయాగమని చేసేవారు ఆ రోజుల్లో 12 సంవత్సరాలు చేసేవారు. కనుక మనం 12 నిమిషాలు చివరికి 12 గంటలు ఆయన కూర్చోకపోతే నేటి ఆధునిక కాలంలో మన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి ఈనాడు ఆధ్యాత్మికమైన విషయములతో పాటు నేటి కాలానికి అనుగుణమైన అంశాలని కూడా చెప్పవలసిన ఆవశ్యకత ఆయా ప్రవచనకారులపై, ఆధ్యాత్మికవేత్తలపై, సమస్త జ్ఞానులపై ఉన్నదని భావించి ఈ నాలుగు అంశాలు ఇంతవరకు చెప్పడం జరిగింది. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణాః సంతు నిర్భయం సజ్జనాః సంతు నిర్భయం. ఓం స్వస్తి, శుభం భవతు.